మీరు అపార్ట్మెంట్లో ఫ్లాట్ పర్చేజ్ చేశారు, కానీ డెవలపర్ అంటే బిల్డర్ కావాల్సినటువంటి Amenities మీకు ప్రొవైడ్ చేయలేదు. అంటే ఏంటి, కింద గ్రౌండ్లో ఫ్లోరింగ్ కావచ్చు, లేదా వాటర్ ఫెసిలిటీస్, అదేవిధంగా ఎలక్ట్రికల్ సప్లై, ఇతరత్ర లోపల ఉన్నటువంటి కారిడార్ ఫెసిలిటీస్, ఇట్లా ఏవైతే తను మెన్షన్ చేశాడో ఇంక్లూడింగ్ జనరేటర్తో సహా మీకు ఏవైతే బ్రోషర్లో కానీ లేదా మీరు రాసుకున్న అగ్రిమెంట్లో కానీ డెవలప్మెంట్స్ చేస్తూ నేను పలానా చేస్తాను, మీరు ఈ ఫ్లాట్ పర్చేజ్ చేసుకోండి అని చెప్పి మీ ఫ్లాట్ రిజిస్ట్రేషన్ అయినప్పటికీ కూడా తన డెవలప్మెంట్స్ కంప్లీట్ చేయకుండా ఉండిపోతే ఎవరిని సంప్రదించాలి, ఎలా లీగల్గా అప్రోచ్ అవ్వాలి? ఇది చాలామంది వేలాది మందిలో తొలిచే ప్రశ్న. మీరు ఫోన్ చేస్తే డెవలపర్ రెస్పాండ్ కాడు, ఎందుకంటే రిజిస్ట్రేషన్ అయిపోయింది, నాకు సంబంధం లేనట్టుగా ఉంటాడు. అలా అని చెప్పి అక్కడ ఏదైనా రెరాకి వెళ్దామంటే రెరాకి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలో తెలియదు, లేదా ఒక Association ఫామ్ అవ్వాలంటే కూడా Association ఫామ్ అయ్యే పరిస్థితి కూడా ఉండదు. మీకు బిల్డింగ్ అంటే పైన ఉన్నటువంటి వాటర్ దగ్గర నుంచి, పైన టెర్రస్ పైన ఉన్నటువంటి వాటర్ దగ్గర నుంచి గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రతి పాయింట్ వరకు బిల్డర్ ప్రామిస్ చేసినటువంటి ఏవైతే ఫెసిలిటీస్ ఉండవో ఆ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయకపోతే ఆ బిల్డర్ పైన మీరు చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. ఎలానో ఈ వీడియోలో మీకు చెప్తాను. నెంబర్ వన్, ఫస్ట్ మీరు కన్జ్యూమర్ కోర్టుని అప్రోచ్ అవ్వండి. ప్రతి జిల్లా కేంద్రంలో కన్జ్యూమర్ కోర్టు ఉంటుంది. కన్జ్యూమర్ కేంద్రంలో మీరు తప్పనిసరిగా నమోదు చేసుకోవచ్చు దీనికి సంబంధించి. అయితే మీరు మీ document registration, at the same time మీ దగ్గర సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అన్నీ పెట్టి మీరు డైరెక్ట్గా డిస్ట్రిక్ట్, ప్రతి జిల్లా కేంద్రంలో ఒక ఆఫీస్ ఉంటుంది కన్జ్యూమర్ కోర్ట్, స్టేట్ లెవెల్లో ఉంటుంది, సెంట్రల్ లెవెల్లో మరొక కోర్టు ఉంటుంది. అయితే బిలో ఫిఫ్టీ ల్యాక్స్ ఉన్నటువంటి వర్త్ ఉంటే దాన్ని డిస్ట్రిక్ట్లో చేయాల్సింది, fifty lakhs to two crores వరకు ఉంటే దాన్ని స్టేట్లో చేయాలి, అబౌవ్ టూ క్రోర్స్ ఉంటే దాన్ని సెంట్రల్ కోర్టులో ఫైల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మీరు మీ దగ్గరలో ఉన్న జిల్లా కేంద్రంలో దీన్ని నమోదు చేయండి, ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారు. ఒకవేళ అయ్యో ఫైల్ చేయాలి, ఎలా ప్రొసీడ్ అవ్వాలి తెలియకపోతే ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఈ జాగృతి అనే వెబ్సైట్ ఉంది, వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కూడా మీరు ఫిర్యాదు చేసుకునే అవకాశం ఉంటుంది. అదే కాదంటే వన్ నైన్ వన్ ఫైవ్ నెంబర్కి మీరు డైల్ చేసి ఆ నెంబర్కి మీ ఫిర్యాదు అందజేయచ్చు. మీరు కన్జ్యూమర్గా you have a right, లీగల్గా మీకు ఎప్పుడు కూడా కన్జ్యూమర్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి లీగల్ సలహాలకి ఈ పేజ్ని ఫాలో అవడం మర్చిపోవద్దు. Thank you so much. Me RavieendranathAlagaree, advocate, high court, Telangana.